కుచనపల్లి గ్రామంలో గౌరవెల్లి నుండి వచ్చి కుచనపల్లి గ్రామంలో ఇండ్లు కట్టుకున్న గౌరవెల్లి భూ నిర్వాసితుల కోసం 36 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో నుండి 18 లక్షలతో వాటర్ ట్యాంక్ భూమి పూజ చేయడం జరిగింది. 18 లక్షలతో పైప్ లైన్ కు నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఇట్టి పనుల్ని శాంక్షన్ చేయించిన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కి గౌరవెల్లి భూ నిర్వాసితులు మరియు కూచనపల్లి గ్రామ ప్రజలు కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకా చందు, ఆర్డబ్ల్యూఎస్ డిఈ రుహినా మేడం మరియు అధికారులు, కూచనపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు మామిడి రాజు, మడప యాదవరెడ్డి, మడప పెద్దిరెడ్డి, నీరటి సాయిలు, చెప్పాల శ్రీను, ఇంద్రాల స్వామి, గ్రామ కార్యదర్శి రజిత, వాటర్ ట్యాంక్ కాంట్రాక్టర్ కృష్ణ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కుచనపల్లి గ్రామం హుస్నాబాద్ మండలంలోని గౌరవెల్లి భూ నిర్వాసితుల కోసం కుచనపల్లి గ్రామంలో కొంతమంది ఇండ్లు కట్టుకోవడం జరిగింది. వారి కోసం మన హుస్నాబాద్ ఎమ్మెల్యే అయిన బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు 18 లక్షలతో ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి మిగతా 18 లక్షలతోని వారికి పైప్ లైన్ వేయించడం కోసం 36 లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. భూ నిర్వాసితుల కోసం ఆనాడున్న గత ప్రభుత్వం మర్చిపోయినా ఈనాడున్న ఈ ప్రభుత్వం వారికి మంచినీళ్ళు అందించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. వారికి మంత్రి గారికి వారి యొక్క నీళ్లు అందించినందుకు మంత్రి గారికి హుస్నాబాద్ మండలం కుచనపల్లి గ్రామ ప్రజల తరపున మంత్రి గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.